ఓం కలికల్మషనాశాయ కాషాయాంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము 11వ అధ్యాయము, షోడశోపచార విస్తారము. మాండవ్య మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. తీర్థంలో కానీ, దేవాలయంలో కానీ, గోశాలలో కానీ మరేదైనా పుణ్యప్రదేశాన్ని గోమయంతో అలికి శుద్ధి చేయాలి. ఆ తరువాత అక్కడ తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ, పసుపు పచ్చ, నీలం, నలుపు రంగులతో చిత్రించబడిన పద్మమునందు పూజను ప్రారంభం చెయ్యాలి. వ్రతం చేసేవారు తూర్పు దిక్కుకు తిరిగి సుఖాసీనుడై పద్మాసనం వేసుకొని కూర్చోవాలి. శంఖంలోని నీటిని ఉపచారముల కొరకు సమకూర్చుకున్న పూజా ద్రవ్యముల మీద చల్లాలి. తరువాత ధాన్యము, గ్రామంలోని రాయి లేక బంగారము లేక రాతితో తయారు చేయబడిన శ్రీరాముని పూర్వము చెప్పిన ప్రకారంగా ధ్యానం చెయ్యాలి. సీతారామ సమాగచ్చ మదగ్రే త్వం స్థిరో భవ గృహాణ పూజాం మద్రుతాం కృతమావాహనం తవ అని చదివి ఆవాహనం చెయ్యాలి. అంటే ఓ సీతారామ, వచ్చిన ఎదురుగా స్థిరంగా ఉండు, నా చేత చేయబడుచున్న పూజను స్వీకరించు, ఇదిగో నిన్ను పిలుస్తున్నాను అని ఆదరపూర్వకంగా పిలవాలి.
హిరణ్మయం రత్నయుక్తం నానాచిత్ర విచిత్రితం సింహాసనం సవచ్చంతే ధ్యాసనాతే దదామ్యహం. అనేక చిత్ర విచిత్రములైన రత్నములు పొదగబడిన బంగారమయమైన ప్రకాశవంతమైన సింహాసనమును నీకు ఆసనంగా సమర్పిస్తున్నాను నేను అంటూ నవరత్న ఖచితమైన సింహాసనాన్ని సమర్పిస్తున్నాను అంటూ ఆ సీతారాముని ఆ సింహాసనంపై కూర్చోబెట్టాలి. చందనాగరు సంయుక్తై జలైస్తీర్థ సముద్భవైః పాద్యం గృహాన శ్రీరామ మయా దత్తం ప్రసీద చ. గంధము అగురులతో కూడిన అనేక తీర్థముల నుండి పుట్టిన అనగా తెచ్చిన నీటితో నాచే ఇవ్వబడుతున్న పాద్యమును తీసుకుని నన్ను అనుగ్రహించవయ్యా శ్రీరామ అంటూ ఆ స్వామికి పాద ప్రక్షాళన చెయ్యాలి. పుష్కరాదిషు తీర్థేషు గంగాదిషు సరిస్సు చ యత్రాయం తన్మయానీతం తత్తమర్ఘ్యం గృహాణ భో. ఓ స్వామి, పుష్కరము మొదలైన తీర్థములయందు గంగ మొదలైన నదులయందున్న ఏ పవిత్ర జలం నా చేత తీసుకురాబడిందో ఆ నీటితో నేను ఇస్తున్న అర్ఘ్యాన్ని స్వీకరించవయ్యా అంటూ చేతులకు అర్ఘ్యాన్ని సమర్పించాలి. సుగంధం వాసితం తోయం బహుతీర్థ సముద్భవం ఆచమనార్థమానీతం గృహాణత్వం సురేశ్వర. దేవతలకు ప్రభువైన వాడ, అనేక తీర్థముల యందు పుట్టిన మంచి పరిమళ భరితమైన నీరు తీసుకురాబడినది. ఆ నీటితో నేను ఇచ్చే ఆచమనీయాన్ని స్వీకరించు అంటూ త్రాగడానికి నీటిని సమర్పించాలి. హరిద్రా కుంకుమైరుక్తం సుగంధద్రవ్యమిశ్రితం సుగంధ స్నేహ సమ్మిశ్ర ముద్వర్తన మధాస్తుతే. పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యములతోనో సుగంధభరితమైన నూనెతోనో కలిపిన పిండిని నీకు నలుగు పెట్టుకోవడం కోసం సమర్పిస్తున్నాను అంటూ నలుగు పిండిని సమర్పించాలి. కామధేనుద్భవం క్షీరం నందిన్య అతిసందరం కపిలాయాదుతం శ్రేష్టం మధువింధ్యాద్రి సంభవం శీతోపల సమాన మసితాయుక్తం మనోహరం పంచామృతం మయా నీతం స్నానార్థం తం గృహాన ప్రభో. మిక్కిలి అందమైన కపిలవర్ణంలో ఉన్న కామధేనువు నుండి పుట్టిన నందినీ ధేనువు యొక్క పాలు, వింధ్యపర్వత సానువుల నుండి తెచ్చిన శ్రేష్టమైన తేనె, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, మధురమైన చక్కెరతో కలిపిన నా చేత తీసుకురాబడిన పంచామృతాన్ని స్నానం కోసం స్వీకరించవయ్య స్వామి అంటూ ప్రార్థించి స్నానానికి పంచామృతాన్ని సమర్పించాలి. గంగా చ యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి సరయు గండకీ తథా తామ్రపర్ణి భీమరతి కృష్ణవేణి మహానది గోమతి సాగరాః సప్తపయోష్ణి భవనాశిని పూర్ణాతాపి తుంగభద్రా క్షిప్రా వేగవతీ తథా పినాకి ప్రవరా సింధు ఫేనాస్తేపి నదాః శుభాః ఇత్యాది సర్వతీర్థేషు యత్తోయం వర్తతే శుభం తన్మయా నీతమద్యాత్ర స్నానం కురు రఘుత్తమ. గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, సరయు, గండకి, తామ్రపర్ణి, భీమరథి, కృష్ణవేణి, మహానది, గోమతి, ఏడు సముద్రాలు, పయోష్ని, భవనాశిని, పూర్ణతాపి, తుంగభద్ర, క్షిప్ర, వేగవతి, పినాకి, ప్రవర, సింధు మొదలైన శుభప్రదమైన నదీనదాల నుండి సమస్త తీర్థాలలోని శుభప్రదమైన జలాలు నా చేత తీసుకురాబడినాయి. ఓ రఘుత్తమ, నేను తెచ్చిన ఆ నీటితో స్నానం చెయ్యి అంటూ స్నానం చేయించాలి. పునరాచమనం రమ్యం సర్వతీర్థ సముద్భవం గృహాణ రఘునాథత్వం దీయతే యన్మయా తవ. ఓ రఘునాథ, అందమైన సమస్త తీర్థాలలో పుట్టిన పవిత్ర జలాలను నీకు ఆచమనీయం ఇవ్వడానికి మళ్ళీ తెచ్చాను. నా చేత తీయబడిన ఆ పవిత్ర జలాలను నీకు సమర్పిస్తున్నాను. ఆ నీటిని పునరాచమనానికి స్వీకరించవయ్యా అంటూ ప్రార్థిస్తూ మళ్ళీ ఆచమనం ఇవ్వాలి. సువర్ణ తంతుభిచ్చిత్రం పీతకౌశేయ సంభవం వస్త్రయుగ్రం ప్రదాస్యామి గృహాన రఘునాయక. ఓ రఘువంశనాయక, బంగారు దారాలతో ఆశ్చర్యాన్ని కలిగించే పచ్చని పట్టు వస్త్రముల జతని ఇస్తున్నానయ్యా, స్వీకరించవయ్యా అంటూ ప్రార్థించి వస్త్రద్వయాన్ని ఆ రఘునాయకునికి సమర్పించాలి. శుద్ధం హేమమయం రమ్యం నవతంతు సముద్భవం బ్రహ్మగ్రంథి సమాయుక్తం బ్రహ్మసూత్రం ప్రగృహ్యతాం. పరిశుద్ధమైన బంగారుమయమైన అందమైన క్రొత్త దారములతో తయారు చేయబడిన బ్రహ్మముడితో కూడిన బ్రహ్మసూత్రమును స్వీకరించు అంటూ ప్రార్థించి పవిత్రమైన యజ్ఞోపవీతాన్ని ఆ సీతారామునికి సమర్పించాలి.
ముకుంద కుండలే రమ్యే ముద్రికా కంకణే తథా నూపురే రసనామాలాః కేయూరే రత్నమండితే ఇత్యాదీన్ పరమాన్ దివ్యాన్ స్వర్ణమాణిక్య నిర్మితాన్ తదర్థంచ మయా నీతాన్న అలంకారం గృహాణ భో. ఓ ప్రభూ ముకుంద, రత్నములచే అలంకరింపబడిన కుండములను, కుండలములను, అందమైన ఉంగరములను, కంకణములను, నూపురములను, బంగారు హారములను, కేయూరములను, ఇంకా మణిమాణిక్యాలు కూర్చబడిన దివ్యమైన బంగారు ఆభరణాలను నీకోసం తెచ్చాను. ఆ దివ్యమైన బంగారు ఆభరణాలను, అలంకారాలను స్వీకరించవయ్యా అంటూ సమస్త ఆభరణములను ఆ జానకీపతికి సమర్పించాలి. ఛత్రం చ వ్యజనం రమ్యం చామరద్వయ సంయుతం త్వదర్థం చ మయా నీతం గృహ్ణీష్వ రిపుసూదన. ఓ శత్రు సంహారక, గొడుగు, విసనకర్ర, అందమైన రెండు చామరములు నీ కొరకే నా చేత తేయబడినాయి. ఆ రాజ లాంఛనములను స్వీకరించవయ్యా అంటూ ప్రార్థించి ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి ఆ రాజలాంఛనములను సమర్పించాలి. సుగంధం చందనం దివ్యం కృష్ణాగరు విమిశ్రితం రక్తచందన సంయుక్తం చందనం ప్రతిగృహ్యతాం. పరిమళభరితమైన దివ్యమైన చందనము, కృష్ణాగరు ఎర్ర చందనములు కలిపిన మిశ్రమాన్ని దివ్యమైన శ్రీచందనముగా స్వీకరించవయ్యా అంటూ ప్రార్థించి దివ్యమైన గంధాన్ని స్వామికి సమర్పించాలి. అక్షతాచ్చ వరా దివ్య ముక్తాఫల వినిర్మితాః కస్తూర్యా కుంకుమేనాక్త గృహాణ పరమేశ్వర. ఓ పరమేశ్వర, కస్తూరి కుంకుమలతో కలిపిన దివ్యమైన ముత్యాలతో కూడిన శ్రేష్టమైన అక్షతలను తీసుకోవయ్యా అంటూ ప్రార్థించి అక్షతలను స్వామికి సమర్పించాలి. మాల్యాదీని సుగంధీని మాల్యాత్యాదీని వై ప్రభో మయా ధృతాని పూజార్థం గృహాణ రఘునాయక. ఓ రాజా రఘునాయక, పరిమళభరితములైన మాలతీ మొదలైన పూలతో తయారు చేయబడిన పూలమాలలను, నాచే తీసుకురాబడిన సుగంధభరితమైన పూలను పూజ కొరకు స్వీకరించవయ్యా అంటూ ప్రార్థించి పూలమాలలను సమర్పించాలి. పూజకై పూలను సమర్పించాలి.
వానస్పత్యో రసో ధూపో గంధాఢ్యో గంధుత్తమః ఆగ్నేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. చక్కని పూలు పండ్లు ఇచ్చే పరిమళ భరితమైన సువాసనలను వెదజల్లే చెట్లతోనూ తయారు చేయబడిన ఉత్తమమైన పరిమళ భరితమైన సమస్త దేవతలకు ఉపయోగించే ఈ ధూపమును స్వీకరించి వాసన చూడవయ్యా అంటూ ప్రార్థించి ఆ జానకీపతికి ధూపాన్ని సమర్పించాలి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన భోరామ త్రైలోక్య తిమిరాపహ. ఓ శ్రీరామ, నేతితో తడిపిన మూడు వత్తులకు అగ్నిని జోడించి నా చేత ఇవ్వబడుతున్న మూడు లోకాల చీకట్లను తొలగింపజేయగల దీపాన్ని స్వీకరించవయ్యా అంటూ ప్రార్థించి దీపాన్ని స్వామికి సమర్పించాలి. భక్ష్యం భక్తేన సంయుక్తం పాయసం ఘృత సంయుతం శర్కరామద సంయుక్తం నైవేద్యం ప్రతిగుహ్యతాం. పంచదార తేనెలతో కూడిన భక్తిని జోడించిన తినదగిన అపూపములను నేతితో కూడిన పాయసమును నివేదన చేస్తున్నాను. ఆ నైవేద్యమును స్వీకరించవయ్యా అంటూ నైవేద్యములను స్వామికి సమర్పించాలి. భోగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుతం జాతితూర్య సమాయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం. భోగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుతం జాతితూర్య సమాయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం. వక్క, జాజికాయ మొదలైన సుగంధ ద్రవ్యాలతో కూడిన తమలపాకులతో చుట్టిన తాంబూలములను స్వీకరించవయ్యా అంటూ ఆ స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. హిరణ్య బ్రహ్మ సంభూతం వహ్నిచేద సముద్భవం దీయతే దక్షిణార్థం తే గృహ్ణీస్వ రఘునందన. ఓ రఘునందన, పరబ్రహ్మ నుండి పుట్టిన అగ్ని యొక్క తేజస్సు నుండి పుట్టిన బంగారాన్ని నీకు దక్షిణగా సమర్పిస్తున్నాను, తీసుకోవయ్యా అని ప్రార్థిస్తూ దక్షిణను సమర్పించాలి. ఓ రాజా, ఈ విధంగా ఆవాహనం నుండి దక్షిణ వరకు 16 ఉపచారాలు నా చేత విస్తారంగా చెప్పబడ్డాయి. ఇకపై మిగిలిన చేయవలసిన పూజనంతటినీ చెప్తాను విను అన్నాడు మాండవ్య మహర్షి పుణ్యకీర్తి మహారాజుతో. 11వ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనా భవతు సహనో గుణత్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.